శ్రీ గురుభ్యో నమః. శ్రీరామాయ నమః. సమాజంలో ఎందరో ఆర్థికంగా అప్పు అయిందని, డబ్బు నిలవటం లేదు అని, ఎందరికో డబ్బు ఇవ్వవలసి ఉన్నా కానీ మేము సమయానికి ఇవ్వలేకపోతున్నాము అని డబ్బు గురించి బాధపడుతూ ఉంటారు. ఆర్థిక కష్టాలు చెబుతూ ఉంటారు. ఏదైనా సలహా ఇవ్వండి అని కూడా అడుగుతూ ఉంటారు. ఏదైనా ఒక పూజ, ఒక దానం, ఒక ధర్మం చేద్దాం అంటే డబ్బు లేదు అని కూడా బాధపడుతూ ఉంటారు. అటువంటి వారికి పెద్దలు ఇచ్చినటువంటి సలహా, వేదాలు ఏం చెప్పాయి, ధర్మం ఏం చెప్తోంది అనేటటువంటి విషయాలు మనం తెలుసుకొని దాన్ని మనం గనక ఆచరిస్తే ఆర్థికంగా అప్పులు ఉన్నటువంటి వారికి కావచ్చు, ఎవరికైనా డబ్బు ఇవ్వవలసి వస్తే సమయానికి ఇవ్వలేకపోతున్నాము అని బాధపడేటటువంటి వారికి కావచ్చు, ఇది ఒక మంచి సలహాగా ఉపయోగపడుతుంది అని మాత్రం బాగా గమనించండి. ఎవరికైనా డబ్బు ఇవ్వవలసి ఉన్నది అని గనక మనం అనుకుంటే వారికి సమయానికి మనం డబ్బు తిరిగి ఇవ్వలేకపోయాం, మాట పోయింది, అవమానపడుతున్నాం అని కొంతమంది ఆత్మహత్యలు కూడా చేసుకుంటూ ఉంటారు. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి సందర్భం. ఆత్మహత్య అనేటటువంటి భావన ఎప్పుడూ కూడా కలిగించుకోవద్దు. మీరు ఎవరి దగ్గర అయితే డబ్బు అవసరం కోసం తెచ్చుకున్నారో, తెచ్చుకునేటటువంటి సమయంలో ఎటువంటి భావన అయితే ధైర్యము, సంతోషము, వారి పట్ల మిత్రభావం ఉన్నదో, డబ్బు ఇచ్చేవారి పట్ల ఎలాంటి స్నేహభావంతో మీరు డబ్బు తెచ్చుకున్నారో, డబ్బు ఇవ్వటం పట్ల కూడా అంతే మిత్రభావం మీరు ప్రకటించాలి. అంతే మిత్రత్వంతో వారితో మీరు ఉంటూ ఆ డబ్బుని వారికి తిరిగి ఇవ్వగలిగిన రోజున మీరు ఈ సమాజంలో గౌరవాన్ని పొందగలరు. అసలు డబ్బే లేదు, కానీ డబ్బు ఎలా తిరిగి ఇవ్వాలి అని ఇప్పుడు ప్రశ్న. అయితే మనం ఎంతమందికి ఎంత డబ్బు ఇవ్వాలి? కొంతమంది చెప్తూ ఉంటారు, ఒక పది మంది ఉన్నారండి, వారికి ఇంత ఇవ్వాలి, వీరికి ఇంత ఇవ్వాలి, వీరికి ఇంత ఇవ్వాలి. ఎవరు కూడా డబ్బు తిరిగి తీసి ఇచ్చేలోపు కూడా ఆగలేకపోతున్నారు, సమయం ఇవ్వటం లేదు అని బాధపడుతూ ఉంటారు. ఎవరికి డబ్బు ఇవ్వవలసి ఉన్నా, ఎంతమందికి డబ్బు ఇవ్వవలసి ఉన్నా, ఎంత డబ్బు ఇవ్వవలసి ఉన్నా కానీ మీరు అధైర్యపడకుండా ఆత్మవిశ్వాసంతో మీరు చేసేటటువంటి వృత్తిని దినదిన ప్రవర్ధమానం చేసుకోండి. అదేవిధంగా మీరు ఏ ఊర్లో ఉంటున్నారో అదే ఊరు విడిచిపెట్టకుండా అదే ఊరిలో ఉంటూ మీరు జీవనాన్ని సాగించండి. మీకు తెలిసినటువంటి వృత్తి చేస్తూనే అదే ఊరిలో ఉంటూ మీరు ఎవరికైతే డబ్బు ఇవ్వాలో ఆ వ్యక్తుల పట్ల గౌరవాన్ని ప్రకటించండి. ఆ వ్యక్తులు ఎప్పుడు ఫోన్స్ చేసినా సరే మీరు తప్పనిసరిగా ఆ ఫోన్స్ కాల్ ఆ ఫోన్ కాల్స్కి మీరు ఆన్సర్ చేయండి, సమాధానం ఇవ్వండి. ఫలానా రోజు ఇస్తాము, ఫలానా రోజు ఇస్తాము, ఫలానా సమయంలో ఇస్తామని చెప్పుకుంటూ వారికి మీరు డబ్బు ఇస్తారు అనేటటువంటి నమ్మకాన్ని కలిగేటట్లుగా వారితో మీరు మాట్లాడుతూ ఉండాలి.
ఈ నియమాన్ని మీరు ఎప్పుడైతే పాటిస్తూ ఉంటారో, అదే ఊర్లో నివసిస్తూ ఉంటారో, మీరు మీ మీద ఒక నమ్మకం మీకు డబ్బులు ఇచ్చిన వాళ్ళకి కలుగుతుంది. అప్పుడు మీ మీద ఒత్తిడి అనేటటువంటి తగ్గిస్తారు అని గమనించుకోండి. అదేవిధంగా ఎవరు మీరు ఎవరికి డబ్బు ఇవ్వాలో ఆ వ్యక్తులు డబ్బుల కోసం మీకు ఫోన్ చేసినప్పుడు, డబ్బు మాకు తిరిగి ఇవ్వండి అని ఫోన్ చేసినప్పుడు, వారు ఎప్పుడు చేసినా అప్పుడు వెంటనే మీరు స్పందించగలిగిన రోజు మీరు వారి డబ్బును తీర్చగలుగుతారు అని బాగా గుర్తుపెట్టుకోండి. ప్రతిసారి కూడా డబ్బు ఉండే ఎవరు అప్పు తీసుకోరు, కానీ డబ్బు లేకపోయినప్పుడు మాత్రమే కదా డబ్బు అప్పు తీసుకునేది. అటువంటి డబ్బుని మనం తిరిగి ఇవ్వాలి అన్నప్పుడు అధైర్యం గనక మనల్ని ఆవహించి ఉంటే మనకి డబ్బు పుట్టదు. ఆత్మవిశ్వాసం గనక తగ్గితే మనం ఏ వృత్తిలోనూ రాణించలేము, ఇంకా క్రిందకి దిగజారిపోతూనే ఉంటాం. దీన్ని మనం జయించాలి. ఈ జయించేటటువంటి విధానానికే ఆత్మస్థైర్యము అని పేరు, మనోనిబ్బరము అని పేరు, విశ్వాసము అని పేరు, వారి మీద వారికి ఉన్నటువంటి విశ్వాసం అని పేరు. ఈ పేర్లతో మనం ప్రతిరోజు కూడా మనల్ని మనం చెక్ చేసుకోవాలి. ముఖ్యంగా ఈ ఎవరైతే డబ్బు లేదు, డబ్బు అప్పు తీర్చలేకపోతున్నాం, ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోదాం, లేకపోతే డబ్బు ఐపీ పెట్టి వెళ్ళిపోదాం, ఒక లాయర్ నోటీస్ అందరికి ఇద్దాము అని రకరకాలుగా అనుకుంటూ ఉంటారు. ఇది కూడా అధర్మం అవుతుంది. చట్టపరంగా న్యాయమైన ధర్మం ఎప్పుడూ కూడా మనల్ని నిలదీస్తుంది. ప్రతి నిమిషము కూడా నిలదీసేది ధర్మదేవత. ఇది మాత్రం గమనించుకోండి. ఈ యొక్క మీరు చేసేటటువంటి ఐపీ పెట్టి అజ్ఞాతంలోకి వెళ్ళి ఎంతో కాలం ఎవరికీ కనబడక, డబ్బు చెల్లించక ఒక కోర్టు నోటీస్ ఇచ్చి మీరు ధైర్యంగా సమాజంలో తిరిగినంత మాత్రాన మరలా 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 మీకు ఎప్పుడైనా డబ్బు అవసరమైతే సమాజం మీకు డబ్బు ఇవ్వదు. కనుక ఎవరి దగ్గరైతే అప్పు తెచ్చారో ఆ తెచ్చిన వ్యక్తి దగ్గర తీసుకునేటటువంటి సమయంలో మీరు ఎలాంటి సంతోషంగా వారితో స్నేహంగా డబ్బు తెచ్చుకున్నారో అదే స్నేహంగా ప్రతిరోజు వారికి మీరు సమాధాన పరచాల్సిందే. వారు ఫోన్ చేసినప్పుడల్లా ఎటువంటి కోపతాపాలు చూపించకుండా వినయంతో ఓపికగా సమాధానపరచండి. మీ దగ్గర డబ్బు వచ్చినప్పుడు కొద్దిగా డబ్బు వస్తే మీకు మీరు పది మందికి డబ్బు ఇవ్వాలి, కానీ ఒకరికి సరిపడా డబ్బు మాత్రమే మీకు వచ్చింది మీరు కష్టపడ్డ తర్వాత. అటువంటప్పుడు ఆ డబ్బు మొత్తం ఒకే వ్యక్తికి ఇచ్చి ఒక అప్పుని సంపూర్ణంగా పూర్తి చేయండి. అలా కాకుండా పది మంది మనం పది మందికి మనం డబ్బు ఇవ్వాలి, కానీ ఒక్కరికి సరిపడా డబ్బే మన దగ్గర ఉంది అని అనుకున్నప్పుడు వారికి కొద్దిగా వారికి కొద్దిగా వారికి కొద్దిగా ఇచ్చి ఎవరికి అప్పు తీర్చక ఈ ఉన్న డబ్బంతా అయిపోయి మరలా ఎదురు చూసే పరిస్థితులు మాత్రం తెచ్చుకోవద్దు. ఇలాంటి చిన్న చిన్న ఆలోచనలతో మీరు అప్పు తీర్చేటటువంటి పట్ల విషయం పట్ల శ్రద్ధ వహించండి.
అదేవిధంగా డబ్బుని ఒక వ్యక్తికి పూర్తిగా ఇచ్చే వరకు ఆ వ్యక్తికే ఇచ్చుకుంటూ వెళ్ళి అతని దగ్గర ఉన్నటువంటి నోట్స్ కావచ్చు, చెక్స్ కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తిగా అతని దగ్గర నుంచి తీసుకొని అతనితో డబ్బు ఇచ్చిన తర్వాత కూడా గౌరవాన్ని, స్నేహాన్ని వదులుకోకుండా మీరు ఉన్న రోజున మీకు మిమ్మల్ని ధర్మదేవత రక్షిస్తుంది. ధర్మదేవత అంటే ఎవరో కాదు, మీ మంచి ప్రవర్తనే మీ ధర్మదేవత అని గుర్తుపెట్టుకోండి. అంతేగాని కోర్టు ద్వారా నోటీసు ఇవ్వటం అనేటటువంటిది కానీ, ఐపీ పెట్టి అజ్ఞాతంలో పోవటం అనేటటువంటి ఎప్పుడూ ఈ ప్రయత్నాలు కూడా మనస్సులోకి రానివ్వవద్దు. ఎవరైనా సలహా ఇచ్చినా సరే మీరు వాటిని పాటించకుండా ప్రయత్నైనా కనీస ప్రయత్నంతో మీరు అప్పు తీర్చేటటువంటి భావనలో గనక మీరు ఉండగలిగిన రోజున ముందు మీరు సమాజంలో ముందు గౌరవింపబడతారు. అదేవిధంగా ఆత్మహత్య చేసుకుందాం, అజ్ఞాతంలోకి పోదాం అనేటటువంటి మాటలు రానివ్వద్దు. మీరు మరలా మరలా మీ పిల్లలు కూడా సమాజంలో తిరగాలి, మీ పిల్లలు కూడా గౌరవింపబడాలి, మీ పిల్లలకు కూడా ఎప్పుడైనా ఆపదో డబ్బు అవసరమో వచ్చినప్పుడు ఇదే సమాజం దగ్గరికి పోయి మళ్ళీ డబ్బు అడగాలి. మీ పిల్లలు సమాజంలో గౌరవంగా నిలబడాలంటే మీరు తప్పనిసరిగా డబ్బు మీరు ఎవరి దగ్గర అయితే అప్పు తెచ్చుకున్నారో వారి డబ్బు వారు మీరు వినయ విధేయతలతో గనక గౌరవంగా ఇవ్వగలిగిన రోజు మీ రుణాలన్నీ తీరతాయి. మీ పిల్లలకు కూడా ఏ అవసరం వచ్చినా డబ్బు పుడుతుంది అని గమనించుకోండి. దీనికి అప్పులు తీర్చేటటువంటి డబ్బు ఉండవలసిన అవసరం లేదు. ముఖ్యంగా శ్రద్ధ, అప్పు తీర్చడం పట్ల ఒక క్రమశిక్షణ, ఆ డబ్బు ఇచ్చినటువంటి వాళ్ళ పట్ల ఒక గౌరవం, ఈ అప్పు తీర్చాలనేటటువంటి ఒక ఆతృత కనుక ఉన్నప్పుడు నీవు ఏదో ఒక రోజున పూర్తిగా నీవే స్వయంగా తెచ్చినటువంటి అప్పులు స్వయంగా తీర్చి ఆ వ్యక్తులే నీకు మళ్ళీ కూడా డబ్బు ఇస్తాను అనే స్థాయికి నువ్వు నిలబడతావు. దీనంతటికీ ఆధారం, కారణం ఓపిక అని గుర్తుపెట్టుకోండి. రుణబాధలతో బాధపడేటటువంటి వారు హనుమంతుడిని బాగా పూజించండి, హనుమంతుడి చుట్టూ ప్రదక్షిణం చేయండి, ఆత్మస్థైర్యాన్ని పొందండి, ఎటువంటి కష్ట నష్టాలు రావు అని గమనించుకోండి. ఆపదల్లో బంధువుల దగ్గరికి వెళ్ళకండి. ఆపదల్లో గుడికి, ప్రార్థనా మందిరానికి వెళ్ళి అక్కడ ప్రదక్షిణం చేసే ఆలయాల్లో హనుమంతుని ప్రార్థన చేసుకోండి. ఆపదాం అపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం అనేటటువంటి శ్లోకము ఇది రాముల వారి శ్లోకం, రామ మంత్రం అని కూడా అంటారు. ఈ మంత్రాన్ని జపించుకోండి, చదువుకోండి. ఒక నలభై ఒక్క రోజులు ఇదే దీక్షతో రామ మంత్రాన్ని ఉపాసన చేయండి. మీ రుణాల రుణబంధాన్ని మీరే తీర్చుకుంటారు, రుణ విమోచకులవుతారు అని చెప్పటంలో ఎటువంటి సందేహం లేదు. ఆత్మస్థైర్యంతో ఉండండి. చెప్పిన విధానాలన్నీ మీరు పాటించుకుంటూ, ఆలోచన చేసుకుంటూ, మీకు మీరే సమాధానపరచుకుంటూ, మీ ఇంట్లో వాళ్ళకి సమాధానపరుస్తూ, మీకు డబ్బు ఇచ్చినటువంటి వాళ్ళకి ప్రతి క్షణం అందుబాటులో ఉంటూ గనక మీరున్నప్పుడు మీరు సమాజంలో ఎవరికి భయపడవలసిన అవసరం లేదు అని బాగా గుర్తుపెట్టుకోండి. దీనివల్ల మీకు మంచి పేరు, మీ కుటుంబానికి, మీ సంతానానికి, మీ బంధువులకు కూడా మీరు మంచి కీర్తిని, పేరు ప్రతిష్టలు తెచ్చిన వాళ్ళు అవుతారు, సుఖ సంతోషాలుగా ఉంటారు అని తెలియజేస్తూ జై శ్రీరామ్.